మాత్రే నమః. జ్ఞానచైతన్యం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారములు. కార్తీక పురాణం 5వ అధ్యాయము. కార్తీక మహత్యమును విని ముక్తి పొందిన మూషిక కిరాతులు. వశిష్ఠుడు తిరిగి జనక మహారాజుతో ఇట్లు చెప్పెను. మహారాజా, పాపము నశించుటకై కార్తీకమందు పుణ్యము చేయవలెను. పుణ్యము చేయుట వలన పాపము తొలగుటయేగాక పుణ్యము వృద్ధియగును. కార్తీక మాసమునందు శ్రీహరి సన్నిధిలో భగవద్గీత పారాయణము చేయువాడు పాప విముక్తుడగును. తులసీదళముతో గాని, తెలుపు నలుపు గన్నేరు పువ్వులతో గాని హరిని పూజించువాడు వైకుంఠమును కేగి హరితో సుఖించును. హరి సన్నిధిని భగవద్గీతలోని 10, 11 అధ్యయనములను పారాయణ చేయువాడు వైకుంఠమునకు ప్రభువగును. హరి సన్నిధిలోనొక పాదము గాని పురాణము చెప్పినవారును విన్నవారును కర్మబంధ విముక్తులు కాగలరు. కార్తీక మాస శుక్లపక్షమునందు వనభోజనము చేయువారి సమస్త పాపములను నశించును. వనభోజనము చేయు విధము. వనభోజనములు ఎట్లు చేయవలనో తెలుపుచున్నాను వినుము. అనేక జాతి వృక్షములతో నిండిన వనమునందు ఉసిరిక చెట్టు వద్ద సాలగ్రామము నుంచి గంధ పుష్పాదులతో పూజించి సత్యానుసారము బ్రాహ్మణులను పూజించి వారితో కలిసి ఆ వనమునందు భోజనము చేయవలెను. ఈ విధముగా చేయుట వలన అంతకుముందు జపకాలమునందు గాని, హోమకాలమునందు గాని, పూజాకాలమునందు గాని, భోజన కాలమునందు గాని, తర్పణ కాలమునందు గాని చండాలుర యొక్క పాపాత్ముల యొక్క అశౌచము గల వారి యొక్క సంభాషణలను వినుట వలన కలిగిన దోషము నశించును. అంతేకాక సమస్త పాపములు నశించి వైకుంఠమునకేగి సుఖింతురు. ఈ కార్తీక మహత్యమును విన్న యొక్క బ్రాహ్మణ బాలుడు గొప్ప సంకటం నుండి విముక్తిగాంచెను అని చెప్పుచుండగా జనక మహారాజు ఆ బ్రాహ్మణ బాలుని వృత్తాంతము సవివరముగా వివరించమనెను. వశిష్ఠుడప్పుడు, ఓ రాజా, కావేరీ నది తీరమున దేశశర్మ యను బ్రాహ్మణుడుండెను. అతడు సదాచార సంపన్నుడు. కానీ అతని కుమారుడు కడు దుర్మార్గుడు. ఒకనాడు ఆ బ్రాహ్మణుడు తన పుత్రుని పిలిచి, నాయనా, నీవు అనేక పాపకార్యములు చేసితివి. నీవా పాపం నుండి విముక్తుడగుటకు కార్తీక స్నానమును ఆచరింపుము. కార్తీక మాసమునందు శ్రీహరి సన్నిధిలో దీపములు పెట్టుము అని చెప్పగా, నేను అటువంటి పని ఎప్పటికీ చెయ్యను అని బాలుడు అనెను. కొడుకు మాటలకు తండ్రి కోపించి ఎలుకవు కమ్ము అని శపించెను. తండ్రి శాపమును విని ఆ బాలుడు దుఃఖించుచు, నాయనా, నా తప్పు క్షమింపుము, నాకు ముక్తి కలుగు మార్గము తెలుపుము అని వేడుకొనగా ఆ బ్రాహ్మణుడు జాలిపడి, పుత్ర, ఎప్పుడు నీవు కార్తీక మహత్యమును విందువో అప్పుడు నీవు శాప విముక్తుడు వగుదువు అని చెప్పెను. తక్షణమే ఆ బాలుడు ఎలుకగా మారిపోయెను. ఒక చెట్టు తొర్రలో ప్రవేశించి అందు నివసించుచుండెను. కొంతకాలము జరిగిన పిమ్మట ఒకనాడు విశ్వామిత్ర మహాముని శిష్యులతో కార్తీక స్నానము చేసి ఎలుక నివసించుచున్న ఆ వృక్షము క్రింద కూర్చుండి శిష్యులకు కార్తీక మహత్యమును చెప్పసాగెను.
అప్పుడు ఒక క్రూరుడగు కిరాతుడు వేటకై ఆ ప్రాంతమునకు వచ్చి చెట్టు క్రింద కూర్చుని ఉన్న విశ్వామిత్రాదులను చూసి వారిని చంపదలిచెను. అట్టి దుర్బుద్ధితో వాడు ఆ చెట్టు వద్దకు పోయి విశ్వామిత్రుని నిదానించి చూసినంతనే వానికి జ్ఞానోదయమైనది. విశ్వామిత్రుణ్ణి ఆ కిరాతును చూసి, ఓయి, ఇది కార్తీక మాస ధర్మము. ఈ ధర్మము ఆచరించిన మానవులకు కీర్తి కలుగును. కార్తీక మాసం నందు మోహము చేతనైనను స్నానదానములు చేసినవాడు పాప విముక్తుడై వైకుంఠమును కేగును, జీవన్ముక్తుడగును అని చెప్పెను. అట్లు కిరాతనకు విశ్వామిత్రుడు చెప్పిన కార్తీక ధర్మమును ఆ చెట్టు త్వరలోనున్న ఎలుక విని తక్షణమే మూషిక రూపమును విడిచి బ్రాహ్మణ బాలుడుగా మారెను. విశ్వామిత్రుడు ఆ బాలును చూసి చాలా ఆశ్చర్యపడెను. బ్రాహ్మణ బాలుడు ఆ వృత్తాంతమును విశ్వామిత్రునికి తెలిపి ఆయన వద్ద సెలవు పొంది తన గృహమును కేగెను. సద్గతి కోరి నరుడు కార్తీక మహాత్మ్యమును తప్పగా వినవలెను అని విశ్వామిత్రుల వారు బోధించెను. నమస్కారం.